హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు మనం చెప్పుకునే కథ పేరు తెలివైన కుందేలు.
Let's go.
ఒక అడవిలో ఎంతో సంతోషంగా కుందేళ్ళన్నీ నివసించేవి. అప్పుడు అక్కడికి ఒక రోజు ఒక క్రూరమైన సింహం వచ్చింది. అక్కడ ఉన్న కుందేళ్ళు అన్నీ ఆ సింహాన్ని చూసి భయపడిపోయాయి. ఆ సింహం అందరినీ తినేయాలని చూసింది. అప్పుడు ఆ తెలివైన కుందేలు ఆ సింహంతో ఇలా అన్నది, ఈరోజు మమ్మల్ని అందరినీ తినేస్తే రేపు నీ ఆకలి ఎలా తీరుతుంది? అందుకే ఒక్కొక్క రోజు ఒక్కొక్క కుందేలును తిను, అప్పుడు రోజు నీ ఆకలి తీరుతుంది అని తన ఉపాయంతో ఆ సింహానికి చెప్పింది. అప్పుడు ఆ సింహం ఆలోచించి సరే అని చెప్పింది. రేపటి నుంచి నీ దగ్గరికి మా దాంట్లో నుంచి ఒక్కొక్కరం వస్తాము అని చెప్పింది ఆ కుందేలు. సరే అని ఈ సమయానికల్లా వచ్చేయాలి అని ఆ సింహం నమ్మి చెప్పింది. అప్పుడు ఆ తెలివైన కుందేలే ముందు వెళ్తాను అని వాళ్ళందరితో చెప్పింది. ఆ సింహం చెప్పిన సమయం కంటే కూడా కొంచెం ఆలస్యంగా వెళ్ళింది. అప్పుడు ఆ సింహం కోపంతో, నేను చెప్పిన సమయానికి ఎందుకు రాలేదు, ఇంత లేటుగా ఎందుకు వచ్చావు అని అడిగింది. అప్పుడు ఆ కుందేలు తన ఉపాయంతో ఇలా చెప్పింది, నేను వచ్చే దారిలో నాకు ఇంకొక సింహం కనిపించింది, దానితో తప్పించుకొని వచ్చే వరకు నాకు ఇంత సమయం పట్టింది అని చెప్పింది. అప్పుడు ఆ సింహం కోపంతో, ఇంకో సింహమా? నాకంటే ఇంకో సింహం కూడా ఈ అడవిలో ఉందా? నన్ను దాని దగ్గరికి తీసుకు. అప్పుడు ఆ కుందేలు ఒక బావి ఉన్న దగ్గరికి ఆ సింహాన్ని తీసుకొని పోయింది. ఎందుకంటే బావిలో ఆ సింహం ప్రతిబింబం కనిపిస్తుంది. అప్పుడు ఇంకో సింహం అనుకొని ఆ సింహం అందులో పడిపోతుందనే ఉపాయంతో ఆ సింహాన్ని బావి దగ్గరికి తీసుకుపోయాడు. ఆ కుందేలు అనుకునే విధంగానే ఆ సింహం ఆ బావిలో ఇంకో సింహం ఉందని ఆలోచించి అందులోకి దుంకేసింది. అంతే, ఆ సింహం పని అయిపోయింది. అప్పటి నుంచి ఆ కుందేళ్ళు ఆ అడవిలో మళ్ళీ ఎప్పటిలాగే సంతోషంగా ఉండడం మొదలుపెట్టాయి. ఈ కథ మనకి ఏం తెలియజేస్తుంది అంటే, బలానికి మించి తెలివి అతి ముఖ్యమని తెలియజేస్తుంది. సింహం ఎంతో బలమైనది, కానీ బలం కంటే తెలివే చాలా ముఖ్యమైనది అని నిరూపించింది ఆ కుందేలు. ఈ వీడియో మీకు నచ్చిందా? ఎలా ఉందో కామెంట్ చేయండి. ఇలాంటి ఇంట్రెస్టింగ్ వీడియోస్ ఇంకా కావాలి అంటే నా ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.